Hyderabad చింతల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారి కిడ్నాప్ హత్య కలకలం రేపుతోంది. ఈ నెల 24న చింతల్లో అదృశ్యమయ్యాడు బిల్డర్ మధు. బీదర్ సమీపంలో మధు డెడ్ బాడీ కనిపించింది. మధును కిడ్నాప్ చేసి హత్య చేసినట్లుగా గుర్తించారు పోలీసులు. మధు దగ్గరున్న 5 లక్షల నగదు, విలువైన ఆభరణాలు మాయం చేశారు నిందితులు. అయితే ప్రత్యర్థులే మధుని కిడ్నాప్ చేసి హత్య చేసినట్లుగా అనుమానిస్తున్నారు పోలీసులు. Hyderabad చింతల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారి కిడ్నాప్ హత్య కలకలం రేపుతోంది. ఈ నెల 24న చింతల్లో అదృశ్యమయ్యాడు బిల్డర్ మధు. అయితే ప్రత్యర్థులే హత్య చేసి ఉంటారని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా crime input editor Ramesh Vaitla సిద్ధంగా ఉన్నారు. రమేష్ వైట్ల, పోలీసులు ప్రత్యర్థులే కిడ్నాప్ చేసి హత్య చేసి ఉండొచ్చని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అలాగే మధు కుటుంబ సభ్యుల వెర్షన్ ఏంటి?
ఈ నెల 24వ తేదీన ఉదయం సమయంలో చింతల్లోని కల్పన సొసైటీ నుంచి అదృశ్యమైన బిల్డర్ మధు అతని మృతదేహం చివరికి బీదర్లోని మాన్కెలి పోలీస్ స్టేషన్ పరిధిలో దొరకడం జరిగింది. అయితే మధుని ఎవరు చంపారనే విషయం ఇప్పటికీ ఎవరు స్పష్టంగా చెప్పలేకపోయినప్పటికీ ఎవరు హనీ ట్రాప్ చేసి తీసుకువెళ్లి చంపి ఉంటారని చెప్పి ఇప్పటికీ పోలీసులతో ఒక అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే అతని మృతదేహాన్ని అతను వెళ్ళిన కారును చూసి పోలీసులు గుర్తుపట్టి కారు నెంబర్ ఆధారంగా చింతల్లో ఉంటున్న మధు అని తేల్చడం జరిగింది. ఈ వరకు మధు భార్య అయితే లక్ష్మికి పోలీసులు సమాచారం ఇవ్వగా డెడ్ బాడీని వాళ్ళు రికవర్ చేసుకున్నారు. అయితే మధుని అత్యంత కిరాతకంగా దాదాపు 30 కత్తిపోట్లు అతను ఒంటిపై ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. దాంతో పాటుగా బండరాలు వేసి అతన్ని బండరాలు వేసి చంపినట్లుగా అధికారులు చెప్పడం జరిగింది. అయితే కత్తులు బండరాలతో తీవ్ర స్థాయి గాయపరిచి చంపి అక్కడి నుంచి పారిపోయారు. అతని ఒంటిపై ఉన్న దాదాపు 20 లక్షల రూపాయల గోల్డ్ మాయమైంది. దాంతో పాటుగా అతని దగ్గర ఉన్న 5 లక్షల రూపాయల నగదు కూడా లేదని చెప్పి కూడా భార్య చెప్తుంది. అయితే ఉదయం పూట కల్పన సొసైటీలో ఉంటున్న మధు దగ్గరికి ఒక డ్రైవర్ రేణుక అనే ఒక డ్రైవర్ వచ్చి అతన్ని తీసుకువెళ్ళినట్టుగా ఇప్పటికీ చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికి ఆ రేణుక అనే వ్యక్తి ప్రస్తుతానికి పరారులో ఉన్నారు. అతని కోసం కూడా గాలిస్తున్నారు. అయితే ప్రత్యర్థులే హనీ ట్రాప్ చేసి మధును చంపి ఉండొచ్చు అని చెప్పి ఇప్పుడు ఉన్న సమాచారం. అయితే చంపిన వాళ్ళు ఎవరనే విషయం కూడా అటు బీదర్ పోలీసులు ఖచ్చితంగా చెప్పట్లేదు, చెప్తున్నారు.
Okay
దీనికి సంబంధించి పూర్తిస్థాయిలో విచారణ చేస్తున్నట్లు అధికారులు చెప్తున్నారు.
okay Ramesh Vaitla.